మెదక్ జిల్లా చేగుంట మండలం ఇబ్రహీంపూర్ గ్రామంలో నేడు సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఆవిష్కరించిన దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఇబ్రహీంపూర్ దొరగోళ్ల రాములు, రాంపూర్ సర్పంచ్ కాషాబోయిన భాస్కర్, ఎంపీటీసీ భాగ్యమ్మ నాగభూషణ, ఉపాధ్యక్షులు మసాయిపేట్ శ్రీనివాస్, దుబ్బాక యువజన అధ్యక్షులు సాయి కుమార్ గౌడ్, జనరల్ సెక్రటరీ కొండి శ్రీనివాస్, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, మండల ఫిషర్ మ్యాన్ అధ్యక్షులు సోమా వెంకటేష్, మండల యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, ఇబ్రహీంపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వామి, ఉపాధ్యక్షుడు పోచయ్య, గ్రామ సీనియర్ నాయకులు చౌదరి శ్రీనివాస్, ఎం నాగరాజు, వార్డు మెంబర్ శ్రీశైలం.
ఏడో దిక్కు ఉంది. ఓకే.
విగ్రహం ఇప్పించి నేనే కాబట్టి.
ఇటు చూడాలి ఇగో. రామ్ నాన్న.
ఆయన ఏసుడికే ఉంటాడు, ఇటు చూడు అంటే ఏసుడికే ఉంటాడు. శ్రీనివాసరెడ్డి చూస్తున్నాడు.
సార్, ఒక్కసారి చూడండి.
దండ పట్టుకో, దండ పట్టుకో. ఇటు చూడు.
Right sir.
అక్కడ మీద ఒకటి ఫస్ట్.
నరసింహ కట్టేసి.
ఇగో, కప్పినప్పుడు ఇంకో వేసిన పక్క జరుగు. ఇంకో.
మహనీయులకు నివాళులు అర్పించాలి కాబట్టి చేయడం చాలా సంతోషకరం. దాన్ని ముఖ్యంగా ఇబ్రాహీంపూర్ యువతను అభినందిస్తా ఉన్నా. మరి గతంలో ముత్యంరెడ్డి గారు 10 సంవత్సరాల కింద ఉన్నప్పుడు శంకుస్థాపన చేసి వదిలిన కొన్ని పనులు ఉన్నాయి. అవిటిని గత ప్రభుత్వం 10 ఏళ్ళ నుంచి పట్టించుకోకుండా పోయినందుకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి తక్షణమే ఏవైతే ఇబ్రాహీంపూర్లో శిలాఫలకాలు, మరి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు, మరి ఇక్కడ ముదిరాజ్ సంఘానికి ఉన్నదాన్ని కూడా రెండింటికి కూడా మన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఇచ్చి త్వరలోనే అవి పనులు చేసేటట్టు, అదేవిధంగా మండలంలో ముత్యంరెడ్డి గారు ఏ గ్రామంలో శంకుస్థాపన చేసి అసంపూర్తిగా ఉన్న ఏ పని ఉన్నా వచ్చే దసరా లోపల మొత్తం పూర్తిగా మండలంలో హెడ్ క్వార్టర్స్లో షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని పనులు కూడా దసరా లోపు ఖచ్చితంగా అవి కంప్లీట్ చేసాల్సిన అవసరం ఉంది. దానికి కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద నాకు వచ్చిన ఫండ్స్ కింద అన్ని పెట్టి ఒక దసరా లోపు మొత్తం చేగుంట మండలంలో ఏదైతే గతంలో ఉన్న అసంపూర్తిగా ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తాం.
రోజు మెదక్ జిల్లా చేగుంట మండల్ ఇబ్రాహీంపూర్కు విచ్చేసినటువంటి దుబ్బాక కాంగ్రెస్ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఇబ్రాహీంపూర్ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి అన్నగారు సొంత నిధులతో ఏర్పాటు చేసినటువంటి సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. అదే కాకుండా గ్రామంలో మరి పెండింగ్లో ఉన్నటువంటి, అప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు శంకుస్థాపన చేసినటువంటి పనులకు మరి ఎస్సీకి, మాలా మాదిగకు చెరొక 5